అవుతుంది హాఫ్ రోడ్లో. ఇప్పుడు మీకు అంజనేరి వెళ్ళే రూట్ చూపిస్తున్నాను. అండ్ ఇది హాఫ్ రూట్ అన్నమాట, కట్ అవుతుంది. ఇలా వెళ్ళేటప్పుడు మీకు రోడ్ సైడ్ అన్ని స్ట్రీట్ ఫుడ్స్ అండ్ చిన్న చిన్న మాల్స్, వేడి వేడి బజ్జీలు బజ్జీలు అండ్ ఆనియన్ పకోడా అన్నీ దొరుకుతాయి. మనం ఇప్పుడు అంజనేరి రూట్ చూపించబోతున్నాను. చూసారా అసలు ఎంత మంది జర్నీ చేస్తున్నారో. అసలు ఈ ఈ రూట్ వెళ్తున్న కొద్దీ ఇంకెప్పుడు వస్తాయి వాటర్ ఫాల్స్ అని మనం ఎదురు చూస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. వ్యూ చూస్తుండండి. వావ్, చూసారా అన్ని వాటర్ ఫాల్స్ వస్తున్నాయో. అదిగో నియర్ బై అన్ని వాటర్ ఫాల్సే. ఇది ఆల్మోస్ట్ త్రీ ఫోర్ కిలోమీటర్స్ దాకా ఇలాగ మనకి వ్యూ వాటర్ పడుతూనే ఉంటుంది. అండ్ త్రయంబకేశ్వర్లో అయితే అలాగ పొగ మంచులో పైన శివుడు ఉన్నాడేమో అక్కడే అని అనే ఒక ఒక రియాలిటీ ఫేస్ చేస్తాం మనం. చూసారా ఎంత బాగుందో. అసలు నాకు మాటలు రావట్లేదండి బాబు. ఇంతకన్నా నయనానందకరం ఏముంటుంది చెప్పండి. మన ఇండియాలో కూడా చాలా మంచి మంచి సీనరీస్ ఉంటాయి వెళ్ళడానికి, చూడ్డానికి. అండ్ ఇది ఆల్మోస్ట్ నాసిక్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ రూట్ డిస్టెన్స్లోనే. అదిగో ఓ my God, నేను అసలు కౌంట్ చేయలేనన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నాకు నియర్ బైయే fifty to seventy five water falls ఉంటాయి నేను చూపిస్తున్నదంతా కదండి. ఇంకా యాజ్ ఏ ప్లానర్గా మీరు ఏం చెప్తారు? What about Nashik? Nashik గురించి చెప్పండి.
బాగుంటుంది, బాగుంటుంది కదా, గ్రీన్ సిటీ.
నాసిక్ గ్రీన్ సిటీ. అసలు అసలు ఇక్కడ పెద్దలు కానీ పిల్లలు కానీ అసలు క్లైమాటిక్ కండిషన్ని, ఇక్కడ ఎన్విరాన్మెంట్ని డ్యామేజ్ చేసే ఎటువంటి పనులు చేయరు. ఇంకా ఎస్పెషల్గా చెప్పాలంటే వీక్ ఆఫ్స్లో అన్ని చోట్లకి జర్నీ చేసి ఎక్కడైతే ప్లాస్టిక్స్ ఇవన్నీ, బాటిల్స్ ఇవన్నీ, పేపర్స్, కాగితాలు ఇవన్నీ పడేసి ఉంటాయో వాటన్నిటిని క్లీన్ చేసి అసలు సిటీ మొత్తానికి ఇలాంటి హిల్ స్టేషన్స్ దగ్గర వీళ్ళు ట్రెక్కింగ్ చేసినప్పుడు కంప్లీట్గా ఆ స్టూడెంట్స్ కానీ ఆ బ్యాచెస్ కానీ మొత్తం ఏరేస్తారనమాట. అన్నీ క్లీన్ చేసేసి పక్కన పడేస్తారు. మీకు ఇంత దూరం నుంచి ఏదైనా డస్ట్ పార్టికల్ అసలు కనిపించదు మనం నియర్ బై వెళ్ళినా, అంత నీట్గా మెయింటైన్ చేస్తారు. ప్లీజ్ దయచేసి మన సైడ్ ఆంధ్ర తెలంగాణలో కూడా దయచేసి పొల్యూషన్ని డ్యామేజ్ చేయకండి అండ్ నీట్గా అన్నీ ఉంచండి, ప్లాస్టిక్ ఇరాడికేట్ చేయండి. సో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మారుతాం మనం. వావ్, చూస్తున్నారా వాటర్ ఫాల్స్ పెద్ద పెద్ద ఎంత పడుతున్నాయో.
అర్థమైందా?
ఇక్కడ ఆల్మోస్ట్ ఈ three four kilometres car parkings చేస్తూనే ఆపుకొని అందరూ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఇంకా నియర్ బై వెళ్ళొచ్చు. చూసారా?
అదే అదే
ఏమా?
నేను చెప్తా.